అరిసెలు అయితే రెడీ అయిపోయినాయండి. గట్టిగా వత్తకూడదు, లైట్గానే ఒత్తుకోవాలి.
గట్టిగా ఒత్తితే ఇరిగిపోతాయంట, పొడారిపోయి అరిసెలు ఎక్కువ రోజులు ఉండవు.
గట్టిగా ఒత్తితే ఇరిగి పొడారిపోతాయి.
ఆ అరిసెలు కూడా మెత్తగా ఇరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడే క్యాన్లో వేసుకోకూడదు, కొంచెం ఆరాలి. కొంచెం ఆరాక క్యాన్లో పెట్టుకోవచ్చు. అప్పుడే వేడివేడిగా పెట్టినా ఆవిరికి మెత్తగా అండి. అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అరిసెలండి. ఏమేం కావాలో చూద్దాం. ముందుగానే రేషన్ బియ్యం నేను ఒక నాలుగు కేజీలు తీసుకుంటున్నా. ఇది కేజీ అనమాట. బా రేషన్ బియ్యం కాబట్టి ఒక నాలుగు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. కడిగి నానపెట్టాలి. తల కొట్టాను, నాలుగు కేజీలు వేసాను. పిండి మరకిస్తాం కాబట్టి కొద్దిగా పిండి కొంచెం ఎక్కువ ఉంటేనే సరిపోతుంది. ఇంకో సగం వేసుకుందాం బియ్యం. నాలుగు కేజీలున్నర వేసానండి. పిండి పట్టించేటప్పుడు కొద్దిగా గొప్ప పోయినా కొంచెం పావు ఉంటాయి. బియ్యం నాలుగు సార్లు కడిగి నానపెట్టుకుందాం. మేమైతే బాగా కడిగి తీసుకున్నానండి నాలుగైదు సార్లు. ఒక మనం చేయబోయే ముందు రెండు రోజులన్నా నానాలి. రోజుకొక్కసారన్నా బియ్యం కడిగి నీళ్లు మార్చుతూ ఉండాలి, లేదంటే పులిసిన వాసన వస్తుంది. ఏ రోజుకి ఆ రోజు నీళ్ళు మాత్రం మార్చాలి కడిగి మళ్ళీ ఇంకోసారి. పిండి అయితే మరబట్టించామండి. పిండి ఆరిపోకముందే నాలుగు కేజీలు తీసుకున్నాం కదా. పిండి అయితే ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలి, పిండి ఆరిపోకుండా. త్వరగా బెల్లం కూడా మూడు కేజీలు తీసుకున్నాము. మూడు కేజీలు పావు అనుకోండి, ఒకటి అర కొంచెం పక్కన పెట్టుకుని పిండి జల్లెడయ్యాక బెల్లం కూడా నలగొట్టుకుందాం పాకం పట్టుకోవడానికి. పిండి అయితే ఖచ్చితంగా జల్లెడ వేయాల్సిందే, జల్లెడ పట్టుకోవాలి. పాకానికైతే డబరా పెట్టామండి. ఫ్రీగా ఉంటే కొంచెం తిప్పడానికి బాగుండిద్దని పెద్ద గిన్నె తీసుకున్నాము. నాలుగు కేజీలకి మూడు కేజీలు తీసుకున్నాం బెల్లం. నాలుగు కేజీలు బియ్యం కొంచెం ఎక్కువే తీసుకున్నాంలే, ఒక అర కేజీ వరకు నాలుగు కేజీలున్నర తీసుకున్నాం.
ఒక చెంబు నీళ్ళు పోసింది. పాకం అయితే బాగా కరగాలి. నాలుగు కేజీలు బెల్లం తీసుకున్నానండి, మూడు కేజీల వరకు వేసాం. చాలకపోతే వేయొచ్చుంటే మంచిదని పక్కన పెట్టాం. ఒక పావు కేజీ వరకు మైదా, నెయ్యి చూసుకొని వేసుకుంటాం. కొబ్బరి అయితే నేను ఇలా చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక వంద గ్రాములకి తీసుకున్నాం నాలుగు కేజీలకి. మిక్సీ అయినా వేసి వేయచ్చు, ఇలా తగులుతూ ఉంటే బాగుండిద్దని ఇలా చిన్న ముక్కలు కట్ చేసాం. నూగులు ఒక వంద గ్రాములు తీసుకున్నాం. రెండు కేజీలు శనగ నూనె. పాకం అయితే అవుతుందండి. పోసుకోవాలి కదా.
సైడ్ చూడు.
వద్దులే బన్ను.
తీసి నాకు వద్దులే బండి అంట. యాలక్కాయలు అయితే నల్లగొడుతుందండి మా చిన్న వదిన. అరిసెలు అయితే బాగా చేసిద్ది. అరిసెలు చేసుకునేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే త్వరగా అయిపోయిద్దండి. పిండి కలుపుకోవాలన్నా ఒకరికైతే త్వరగా అవ్వదు, అసలు అవ్వదు కూడా. ముగ్గురు అయితే ఖచ్చితంగా కావాలి.
One two three.
బెల్లం అయితే కొంచెం కరిగిందండి, ఒకసారి కరిగింది. నలకలు ఏమన్నా ఉంటే కొంచెం వడగట్టుకుందాం. పాకం రాకముందే వడగట్టుకోవాలి. నలకలు ఏమన్నా ఉంటే ఇప్పుడే పోతాయి.
తీసేయ్.
ఖచ్చితంగా వడగట్టాల్సిందే, నలకలు ఉంటాయి చాలా బెల్లంలో.
మరి ఇదే పెట్టేసాను. పెట్టు.
అదే పెట్టు చూపి. ఇలా కొంచెం
తీయద్ది.
చాలు చాలు.
చేతికి తీసుకొని రావాలి.
వచ్చిందిరా చిన్నమ్మ.
వచ్చిందా? కింద ప్లేట్లో వాళ్ళకి చూపి రావాలేమో.
ఇంకో సార్ వచ్చింది వచ్చింది మళ్ళీ. తీసేయి వద్దు.
పాకం అయితే వచ్చిందండి. పిండి అయితే కలుపుదాం. కొబ్బరి కూడా ఇందులో ఇప్పుడే వేసాను. యాలక్కాయలు అయితే వేసేస్తున్నానండి.
ఇటీ మైత్రి ఇటీ పిండి పెట్టు.
ఆ ప్లేట్ ఇటు పెట్టి పిండి పెట్టు.
మైదా కూడా
తర్వాత వేద్దాంలే, కొంచెం పెట్టు.
పిండి అయితే ఒకళ్ళు వేస్తే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలండి.
పాకంలో అయితే పిండేసి కలుపుతున్నారు ఫ్రెండ్స్.
పిండి అయితే తేగానే ఖచ్చితంగా రెండు సార్లు అయినా జల్లించుకోవాలి పిండి, లేదంటే బరకొచ్చిద్ది.
ఉండు ఒక నిమిషం ఆగు.
కొద్ది మైదా అయితే వేస్తున్నాను.
మైదా కూడా వేయాలండి కొంచెం చాలు.
మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నామండి. మళ్ళీ ఇంకోసారి వేసుకున్నాం.
కొబ్బరి ముక్కలు కూడా
కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తాం.
తెల్ల నువ్వులు కూడా వేస్తున్నారు ఫ్రెండ్స్.
కొబ్బరి ముక్కలు అన్నీ వేసేసాము. ఒక రెండు స్పూన్లు మళ్ళీ నెయ్యి వేసుకున్నాం. పాకం అయితే పిండి అయితే కలపడం మొత్తం అయిపోయింది.
ఎవరు
మూడు సార్లు వేసానండి నెయ్యి. పిండి కూడా తెస్తాం, కొంచెం పెద్ద పిండి
ఇంకోటి కూడా ఇంకో
పెట్టుకొని నూనె పోసుకుంటున్నామండి. రెండు కేజీలు పైకి కదా. ఫస్ట్ అయితే డిష్ తీసుకుంటున్నాం అండి. అది ఎవరిష్టం వాళ్ళది. నూనె కాగిందో లేదో కొంచెం చూడు. ఇలా అరిసెలు చేసుకోవడానికి ముందే కొంచెం ఒక గిన్నెలోకి కొంచెం తీసి పెట్టుకొని కొంచెం కొంచెం ఉండలు కలుపుకొని పప్పులు చేయటమే. మనకి ఏ సైజు కావాలంటే అంత ఉండ తీసుకోవాలి. కొద్ది కాగాలి నూనె. అయిపోయింది. మీద చేసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. నూనె అయితే కాగింది, అందులో అయితే మెల్లిగా వేసుకుందాం.
బాగా కాలేదు.
ఈసారి వచ్చేటప్పుడు
గట్టిగా వత్తకూడదండి, ఊరికనే ఇట్లా.
కలర్ మనకి ఇంకా కొంచెం ముదురు కలర్ రావాలన్నా చేయొచ్చు. మాకైతే ఈ కలర్ సరిపోయింది. ఎక్కువ గట్టిగా వస్తే ఇరిగిపోతాయంట, కొంచెం లైట్గా వత్తాలి.
నేనేం చేస్తాను, పప్పు పప్పు వేయంలోనే పొంగేది కదా, పొంగంలోనే అబ్బో భలే పొంగుతుంది అనేదాన్ని. మా అమ్మ అనేది తనకూడదు నోర్మయ్య అనేది.
ఆహా, మొన్న తేజ్ గారు స్కూల్కి వెళ్తే కొట్టావా వెళ్ళలేదని?
కొట్టానుగా.
ఏమన్నాడు వాడు?
ఏమన్నా
అమ్మా చూసుకొని కొట్టమ్మా,
చూసుకొని కొట్టమ్మా, ఎక్కడ కొట్టేది తెలియట్లేదమ్మా, ఎక్కడ పడితే అక్కడ కొట్టేస్తున్నావు,
ఏం పిల్లోడు అనుకున్నావా
కొద్ది పిల్లలు నన్ను చూసుకొని కొట్టు, మరి కొట్టారంటే కొట్టేస్తావు, ఇక్కడ కొట్టేది కూడా తెలియకుండా కొట్టేస్తున్నావు, చీపురు కట్టలు ఎన్ని చీపురు కట్టలు తిరగ కొడతావు నన్ను కొట్టి కొట్టాను.
కొట్టేదానికి. మరి ఎందుకు బ్యాగ్ దొరికిందా?
దొరికిందా?
ఏడ దొరికింది బ్యాగ్?
పక్కింటి వాళ్ళు తీసుకొని పక్కన పెట్టారంట.
స్కూల్కి వెళ్ళి కొట్టాడు బ్యాగ్ కాడబెట్టి.
స్కూల్ ఎగ్గొట్టాడు, చీపురు కట్ట ఇరిగింది.
తర్వాత ఏమమ్మా చూసుకొని కొట్టు,
చూసుకొని కొట్టు, నన్ను కొట్టడం తప్ప వేరే పనే లేదా, కొద్ది పిల్లోడు నన్ను చూసుకొని కొట్టు అన్నాడు.
ఏడ కొడుతున్నావో కూడా తెలియట్లేదు అన్నాడు.
తెలియట్లేదు.
మరి బడికి వెళ్తా మాత్రం తెలియట్లే, ఇవన్నీ బాగానే చదువుతున్నాడు.
వెళ్తున్నాడు. చీపురు కట్టలు ఇరిగినాయి రెండు. అనగలో నిద్ర ఆపు ఆపు అట్ట అనొచ్చా,
ఎవరు మిమ్మల్ని మీ ఆంటీయా? అట్లా అనకూడదు అయితే పప్పులు వండేటప్పుడు
పప్పు ఉండేటప్పుడు అట్ట అనకూడదు, పొంగిని పొంగి నేను అనకూడదు అంట. పొంగే పప్పు కూడా పొంగటం ఆగిపోయింది.
ఆగిపోయిద్దా?
<laughs> పొంగే పప్పు కొ- పొంగిపోవటం ఆగిపోయింది.
కానీ పప్పులు వండేటప్పుడు జాగ్రత్త గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా పెద్ద అయ్యాక పప్పులు వండేటప్పుడు అట్లా బాగా నమ్ము పొంగుతున్నాయి అని
పొంగే కూడా పొంగటం ఆగిపోతాయి అంట.
పొంగటం ఆగిపోతాయి. నేనైతే చిన్నప్పుడు ఆ క్రిస్మస్ రోజు ముందు క్రిస్మస్ రోజే వేషాలు వేసుకుని వస్తారు కదా ఊర్లో, ఆయన అక్కడ ముందు మొదలు పెట్టారు అనగానే నువ్వు ముందే మంచ కింద దూరేదాన్ని. నాకు అవంటే అంత భయం, దెయ్యాలు వేసాలు వేసుకొని వచ్చేవాడు ఆయన. ఆయన వస్తున్నాడంటేనే ఆయన వెళ్ళిపోయి రోడ్డు దిగి ఆ మూలకి వెళ్ళిపోయే వరకు.
చెయ్యి నువ్వు గబగబా వేసింది
రావటం కూడా పొద్దున వస్తారా?
మా చిన్నప్పుడు మధ్యాహ్నం పూటే వాళ్ళు వచ్చి వెళ్ళాకే చర్చి పెట్టేది.
కానీ బాగుంది.
అప్పట్లాగా ఇప్పుడు లేదు.
చెయ్యి నూనె కావాలి. అయితే రెడీ అయిపోయినాయండి. గట్టిగా వత్తకూడదు, లైట్ గానే వత్తుకోవాలి.
గట్టిగా ఒత్తితే ఇరిగిపోతాయంట.
గట్టిగా వత్తితే ఇరిగి పొడారిపోతాయి.
పొడారిపోయి అరిసెలు ఎక్కువ రోజులు ఉండవు. ఆ అరిసెలు కూడా మెత్తగా ఇరిగిపోతూ ఉంటాయి. అరిసెలు మనం చేసుకున్న పిండికైతే ఇన్ని అయ్యాయండి. అప్పుడే క్యాన్లో వేసుకోకూడదు, కొంచెం ఆరాలి. కొంచెం ఆరాక క్యాన్లో పెట్టుకోవచ్చు. అప్పుడే వేడి వేడిగా పెట్టినా ఆవిరికి మెత్తగా వస్తాయి.